హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అలానే హ్యాపీ ఫ్రైడే అండి. Welcome back to my channel Tulasi Jyothi 1. నేను మీ తులసినండి. ఈరోజు ఫ్రైడే నేను ఎలా పూజ చేసుకుంటాను అనేది చిన్న లాంగ్ వీడియో అలా ఒక 2-3 మినిట్స్ అలా తీసానండి. ఎందుకంటే నేను ట్రైపాడ్ పెట్టి తీసే అంత టైము నాకు లేదు. కాకపోతే నాకు కూడా లాంగ్ వీడియోస్ చేయాలని ఉంటుంది. ఇక ఈరోజు అయితే ఇలా తీసానండి. మార్నింగ్ కొన్ని సామాన్లు అయితే క్లీన్ చేసుకున్నాను. అలానే ఈ కడపకైతే నేను కలర్ వేసినా సరే ఫ్రైడే మంగళవారం ఇట్లా లైట్గా పసుపు రాసి కొన్ని బొట్లు అయితే పెడతానండి. ఒక 9, 5 అలా పెట్టేసి ఇటు అటు పసుపు కుంకుమ వేసి ఇక అలానే బయట కూడా ఇది కార్తీక మాసం అంతా నేను కడప దగ్గర దీపాలు అయితే పెట్టుకుంటానండి 2 పూటలు. ఇక మార్నింగ్ ఈరోజు అయితే కాస్త లేట్ అయిందండి లేవడం, ఎందుకో ఒంటిలో అలసటగా ఉంది, మెలకువ అయితే రాలేదండి. ఇక నేను లేసే వరకు 5:30 అలా అయిపోయింది నా స్నానం అది అయ్యి. ఇది 6:30 ఆ టైం అయిపోయిందండి. ఇక పొద్దున్నే తెల్లవారిపోయింది. బయట దీపం పెట్టొద్దు అనుకున్నా కానీ నా మనసు అయితే ఒప్పలేదండి. ఇక బయట కూడా దీపం పెట్టేశాను. అలానే తులసమ్మ దగ్గర కూడా పెట్టాను. 6:30 అయ్యింది బయట తులసమ్మ దగ్గర పెట్టేసరికి. ఇక ఇంట్లో అంటారా, ఇక అన్నీ రెడీ చేసి పెట్టేసరికి 7 అయిందండి. ఈరోజు పూజ అయితే నేను ఇలా చేసుకున్నానండి. ఇదిగోండి గడప దగ్గర అయితే ఇలా పెట్టేసుకున్నాను. నాకు పిన్ను ఉంటే నేను లేవంగానే పిన్ని అన్నీ రెడీ చేసేసేది, అంటే బయట తుడిచి ముగ్గులు అవన్నీ. ఈరోజు నేనైతే ఇలా చేసుకున్నానండి. ఇది తులసమ్మ దగ్గర మీరు చూడొచ్చు ఎండ ఎలా వస్తుందో. అప్పుడే 6:30కి ఎండ విపరీతంగా వస్తుందండి. మాకు ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లోపలికి ఎండ బాగా వస్తుందండి. ఈ దీపాలు కూడా నేను రోజు వదులుతాను కదండి గంగాదేవికి, చీకట్లోనే విడిచిపెడతా. కానీ ఈరోజు తెల్లవారిపోయింది, అయినా సరే పర్వాలేదు అన్నట్టు అలా వదిలేనండి. అన్ని రోజులు ఒకలా ఉండవు కదండి. ఈరోజు అయితే ఇలా జరిగింది. అలానే ఈరోజు మా తమ్ముడైతే మా పైన రెంట్కి వస్తున్నారు. ఇక వాళ్ళు కూడా పూజ చేయాలి, మీ పిన్ని నువ్వు రా అని మా ఆడపడుచు పిలిచారు, మీరే పాలు పొంగించాలని. సరే నేను ఇక్కడ పూజ చేసుకొని వస్తానమ్మా అని అన్నా. ఆ వీడియో కూడా అలా మార్నింగ్ అయితే యాడ్ చేశాను, షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. ఇక ఇక్కడ ఇంట్లో ఇలా పూజ చేసుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో అయితే పూజ చేశానండి. ఇదిగోండి ఈరోజు ఫ్రైడే కదా, స్పెషల్ శివయ్యకి అభిషేకం చేసుకొని అలానే ఇక దేవుళ్ళన్నిటికీ ప్రతి వారం పెట్టినట్టే ఈ వారం కూడా కందదీపం, ఐశ్వర్య దీపం ఈ రెండు పెట్టుకున్నాను. ఇలా అయితే అలంకరించుకున్నానండి. నా పూజ వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే నేను ఈ ఐశ్వర్య దీపం గురించి మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. అంటే ఎవరు పెట్టుకునే నాకైతే నేను వేరే వాళ్ళ దుక్కు చూసి పెట్టానండి. వేరే ఇట్లానే యూట్యూబ్లో చూసి పెడితే మంచిది అంటే నేను పెట్టుకున్నప్పటి నుండి నాకైతే పాజిటివ్గానే ఉంటుందండి. అలా అని నాకు వీలున్నప్పుడు ప్రతి శుక్రవారం అయితే పెట్టుకుంటాను. ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎలాంటి సందేహం ఉండదు అని నా అభిప్రాయం అండి. అలానే శివలింగం కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకోకూడదు అంటున్నారు కదా, నేను పెట్టుకున్న తర్వాత నాకు కూడా పాజిటివ్గానే ఉందండి. అలా అని నేనైతే పెట్టుకుంటున్నాను, పూజ చేసుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో.
ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక నేనైతే ఇదిగోండి ఇలా పూజ చేసుకున్నాను ఈరోజు. కాకపోతే చాలా లేట్ అయింది, అదే కొంచెం బాధ అనిపించింది. మార్నింగే లేద్దాం అనుకున్నాను, అసలు లేవలేకపోయాను. ఈరోజైతే ఇలా జరిగిందండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం నమో వెంకటేశాయ. Bye friends, thanks for watching.